హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా రోజుకి లక్ష యాభై వేల మంది చనిపోతున్నారు. ఎవరు ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఎలా చనిపోతున్నారో ఎవరికీ తెలియదు. కానీ చివరికి చనిపోతున్నారు. చనిపోతున్న వాళ్ళందరూ ముసలి వాళ్ళే చనిపోతున్నారంటే కాదు. వయసుతో సంబంధం లేకుండా అప్పుడే పుట్టిన గర్భస్థ శిశువు నుండి పండు ముసలిగా మారిన ప్రతి ఒక్కరూ చనిపోతున్నారు. దీన్ని బట్టి చూస్తే చనిపోవడానికి మనిషి ముసలివాడే కానక్కర్లేదు, అప్పుడే పుట్టిన చిన్న గర్భస్థ శిశువు అయినా చాలు. ఒక మనిషి ముసలివాడు కావడం, గాయాలు, అనారోగ్యం, గుండె ఇలాంటి ఆగిపోవడం, మెదడు నాడీ వ్యవస్థ పనిచేయకపోవడం మరణానికి దారితీస్తాయని సైన్స్ చెప్తుంది. ఇది విన్న తర్వాత అసలు మనిషి ముసలివాడిగా ఎందుకు మారుతున్నాడు, మనిషి ఎంత ఆరోగ్యంగా ఉన్నా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక కారణం చేత మనిషి చనిపోతున్నాడు. మరి దీనికి కారణం ఏమై ఉంటుందని మీకు ఎప్పుడైనా సందేశం వచ్చిందా? వయసుతో సంబంధం లేకుండా గత జన్మలో చేసిన కర్మల ఆధారంగా తాను చేయవలసిన కర్మలను పూర్తి చేయడానికి ఒక వ్యక్తి ఎప్పుడు ఎలా చనిపోవాలో అతని ఆయుష్ను బ్రహ్మదేవుడు నిర్ణయిస్తాడని, మరణం అనేది కేవలం శరీరానికే తప్ప ఆత్మకు కాదని హిందూ మతం చెప్తుంది. ఇది విన్న తర్వాత మనిషి తను చేయవలసిన కర్మ పూర్తి చేయడానికి జన్మిస్తే మరి అప్పుడే పుట్టిన గర్భస్థ శిశువు ఎలాంటి కర్మలు చేయకుండా ఎందుకు చనిపోతున్నాడు? ఒక వ్యక్తి గుండెపోటుతో చనిపోవడం, ఉరి వేసుకోవడం, యాక్సిడెంట్లో చనిపోవడం, రోగాలు అండ్ ఇతర కారణాల చేత చనిపోవడం, ఇలాంటివి ముందే బ్రహ్మదేవుడు వీళ్ళు ఈ రకంగా చనిపోవాలని నిర్ణయిస్తాడు. నిజానికి ఇలా ఆలోచిస్తే ఎన్నో రకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కాబట్టి అసలు ఈరోజు వీడియోలో అసలు మనిషి ఎందుకు చనిపోతున్నాడో తెలుసుకోదాం. సో ఎవరైతే కొత్తవారు మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనిషి ఎందుకు ఎలా చనిపోతున్నాడో సో మతం అనే రెండు కోణాల నుండి ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. మనం ముందు సైన్స్ కోణం నుండి అసలు ఒక వ్యక్తి ముసలివాడిగా ఎందుకు మారుతున్నాడో చూద్దాం. మనం పుట్టినప్పటి నుండి మన శరీరంలో కణాల విభజన చెందుతూ ఉంటాయి. కానీ కొంత వయసు వచ్చాక ఈ కణాల విభజన నెమ్మదిస్తుంది. మన శరీరం కొన్ని కోట్ల కణాలతో రూపొందించబడింది. ఉదాహరణకు చర్మంలోని కణాల విభజన నెమ్మదిస్తే చర్మం ముడతలు పడుతుంది. కండరాల్లోని కణాల విభజన తగ్గిపోతే కండరాలు వదులుతూ తయారవుతాయి. సో విధంగా మన శరీరంలో కణాల విభజన ఆగిపోవడమే మనం ముసలి వాళ్ళగా అండ్ చనిపోవడానికి అసలైన కారణం. అయితే కొంత వయసు వచ్చిన తర్వాత అసలు ఈ కణాల విభజన ఎందుకు ఆగిపోతుందో ఇప్పుడు చూద్దాం.
మన శరీరం అనేది కొన్ని కోట్ల కణాలతో తయారై ఉంటుంది. ప్రతి సెకండ్కి శరీరంలో కొన్ని కోట్ల కణాలు చనిపోయి వాటి స్థానంలో కొత్త కణాలు ఏర్పడుతూ ఉంటాయి. మన శరీరంలో ప్రతి క్షణం ఈ కణాల విభజన చెందుతూ ఉంటాయి. అయితే ఏదైనా ఒక కణం విభజన చెందినప్పుడు దానిలోని క్రోమోజోములు కూడా ఆ విభజించిన కణంలోకి కాపీ అవుతుంది. క్రోమోజోమ్ అంటే డిఎన్ఏ. ఏ అంచున చుట్టుకొని ఉండే ఈ చిన్న భాగం డిఎన్ఏలోనే మన జెనెటిక్ కోడ్ అంతా ఉంటుంది. ప్రతి క్రోమోజోమ్కి చివరన టెలిమీటర్ అనే క్యాంప్స్ ఉంటాయి. మన శరీరంలోని ఒక కణం అనేది విభజన జరిగినప్పుడు ఈ క్రోమోజోమ్కి చివరిలో ఉన్నటువంటి టెలోమీటర్ సైజు అనేది తగ్గిపోతుంది. సో ఈ కణం మళ్ళీ విభజన చెందినప్పుడు దాని సైజు ఇంకా తగ్గిపోతుంది. ఇలా విభజన జరిగిన ప్రతిసారి ఈ టెలోమీర్స్ పూర్తిగా మాయమైపోతాయి. అప్పుడు ఈ కణం అనేది విభజన చెందడం ఆగిపోతుంది. సో ఈ విధంగా మొదట విభజించబడిన కణానికి అండ్ చివరి విభజించబడిన కణానికి చాలా తేడా ఉంటుంది. సాధారణంగా ప్రతి మనిషిలోని కణం దాదాపు యాభై సార్లు విభజన చెందుతుంది. దీనినే హెక్లిప్ లిమిట్ అని అంటారు. దాని తర్వాత ఆ కణం దాని శక్తిని కోల్పోయి మెల్లమెల్లగా నశించిపోతుంది. ఈ లిమిట్ దాటిన తర్వాత క్రోమోజోమ్స్కి ఉన్న టెలోమీర్స్ అనేవి చిన్నవి అయిపోయి ఇక ఏమాత్రం డిఎన్ఏని ప్రొటెక్ట్ చేయలేవు. దానితో ఆ కణాల్లోని విభజన ప్రక్రియ అయితే ఆగిపోతుంది. శరీరంలోని కణాల విభజన ఆగిపోవడంతో మనిషికి ముసలితనం, రోగాలు, గాయాలు నయం కాకపోవడంతో చివరికి మరణం సంభవిస్తుంది. అంతేకాకుండా ప్రకృతి సమతుల్యతను కాపాడుకోవడానికి మరణం అవసరం. ఎవరూ చనిపోకపోతే భూమిపై జీవనానికి అండ్ చోటు ఉండదని సైన్స్ చెప్తుంది. ఇప్పుడు మనం ఆధ్యాత్మిక దృక్కోణం నుండి అసలు మనిషి ఎందుకు చనిపోతున్నాడో చూద్దాం. పుట్టినవారు మరణించక తప్పదు, మరణించిన వారు పుట్టక తప్పదు. సో తప్పించుకోవడానికి వీలు లేని ఈ విషయంలో అసలు దుఃఖించడం తగదని ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు భగవద్గీతలో అయితే చెప్పాడు. సో ఇప్పటి వరకు మనం మూడు యుగాలు గడిచాయి. అండ్ త్రేతాయుగం, కృతయుగం, ద్వాపరయుగం, ఈ మూడు యుగాలు అయితే అయిపోయాయి. సో ఈ యుగాల కలియుగంలో ఉన్న ప్రజెంట్ ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూస్తే శాశ్వతంగా ఈ భూమిపై చిరంజీవుల్లో మిగిలిపోయిన వారు ఎవ్వరూ లేరు. కానీ మన హిందూ మతంలో వస్తే చిరంజీవుల గురించి ఒక ప్రస్తావన ఉంది. సో దీని గురించి మనం మరో వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. సో ఒకానొక సమయంలో అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటని యక్షుడు ధర్మరాజుని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు చుట్టుపక్కల అందరినీ మరణాలను చూస్తూనే ఉన్నా నేను మాత్రం చావకూడదు అనుకుంటాడు మనిషి. ఇదే అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం. సో అండ్ అంతేకాదు, అలాగే ఒక తల్లి చనిపోయిన తన కొడుకు శవం తీసుకొచ్చి బుద్ధుడి ముందుంచి ప్రాణం పోయమని ప్రాధేయపడుతుంది.
చావు అన్నదే లేని ఇంటి నుంచి కొన్ని ఆవగింజలు తెస్తే వాడితో ఆ బిడ్డను బతికిస్తానంటాడు బుద్ధుడు. ఇంతేనా, వెంటనే తెస్తా అని బయలుదేరుతుంది. సో పాపం ఆ తల్లి తిరిగి తిరిగి చివరికి అసలు సత్యం తెలుసుకుంటుంది. కాబట్టి వచ్చేవారు పోక తప్పదు, పోయేవారు రాక తప్పదు, ఇలా వస్తూ ఉంటూ పోతూ ఉంటాం. కాబట్టి ఇదేమీ తప్పించుకోవాల్సిన విషయం కాదు. అంటే మనిషి జన్మించినప్పుడు సంతోషపడటం, మనిషి చనిపోయిన తర్వాత దుఃఖించడం అంటే మన సత్యాన్ని తెలుసుకోలేదని అర్థం. సో ఇంకా మనలోని అజ్ఞానం పోలేదని అర్థం. ఏ క్షణంలోనైనా చావు రావచ్చు, కనుక ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించాలి. మరణం శరీరానికి ఒక ముగింపు మాత్రమే. మరణం అనేది దేహానికే తప్ప ఆత్మకు కాదు. ఆత్మ ఎప్పటికీ సజీవంగానే ఉంటుంది. ఆత్మ యొక్క ఉద్దేశం కేవలం మన కర్మలను పూర్తి చేయడం అండ్ మోక్షం వైపు ప్రయాణించడం. ఏ విధంగా అయితే రాత్రి అయిపోయాక పగలు, పగలు అయిపోయాక రాత్రి వస్తుందో, అదే విధంగా మరణం ఒక ముగింపు కాదు. మరణం అనేది ఒక కొత్త ప్రారంభానికి చిహ్నం, జీవితానికి గొప్ప గుణపాఠం మరణం అని తత్వశాస్త్రం చెబుతుంది. మనిషికి మరణం లేకపోతే జీవితం యొక్క ప్రాముఖ్యతను మనం ఎప్పటికీ అర్థం చేసుకోలేం. మరణం మనకు సమయం పరిమితిని గుర్తు చేస్తుంది. అందుకే సమయాన్ని వృధా చేయకుండా ప్రతి క్షణాన్ని ఇదే చివరి క్షణం అన్నట్లుగా జీవించాలని చెప్తుంది. మరణం అంతం కాదు, అది ఒక కొత్త ప్రారంభం. కాబట్టి మీ భయాలను పక్కన పెట్టి జీవితాన్ని పూర్తి స్థాయిలో జీవించండి. ఒక పండితుడు మన రాకలు మన పోకలు మన చేతుల్లోనే ఉన్నాయి, వాటిని మనమే స్వ సృష్టికర్తలం. అమ్మ పుట్టించింది కాబట్టి మన రాక అమ్మ చేతిలోనే ఉంది. మన కర్మలు మనం పూర్తి చేసుకున్నాం కాబట్టి మన పోకలు పైవాడి చేతిలో ఉందని అన్నాడు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి పాడ్కాస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.